హాయ్ ఫ్రెండ్స్, intintiramayanam serial ఇవాళ ఎపిసోడ్లో అయితే పల్లవి అయితే ఈ ముసలోడిని ఎలాగైనా సరే చంపేయాలని చెప్పేసి ప్లాన్ అయితే వేస్తుంది అనమాట. కానీ తన ప్లాన్ మొత్తం అటర్ ఫ్లాప్ అయితే అయిపోద్ది అనమాట. ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నా మీ చావు మీరు చావండి, కానీ నాకు మాత్రం శ్రీమంతం చేయాల్సిందే అని చెప్పేసి ఇక శ్రేయ అయితే గొడవ గొడవ చేసేసరికి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఇంట్లో వాళ్ళంతా శ్రేయకి శ్రీమంతం కోసం అయితే ఏర్పాట్లు అయితే మొదలు పెడతారనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది, రాజేంద్ర ప్రసాద్ని చంపాలని చెప్పేసి పల్లవి వేసిన ప్లాన్ ఎలా అటర్ ఫ్లాప్ అయింది ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాజేంద్ర ప్రసాద్లో ఎలాగైనా మార్పు తీసుకురావాలని చెప్పేసి ఇక కొడుకులు ముగ్గురు అయితే పార్కుకి అయితే తీసుకెళ్ళి, ఇక్కడే కదా నాన్న చిన్నప్పుడు మాకు కబడ్డీ నేర్పించావు అని చెప్పేసి అన్నీ గుర్తు చేయాలని చెప్పేసి చూస్తూ మాట్లాడుతూ ఉంటారనమాట. ఇక వీళ్ళ పాటలు చూసి పల్లవి అయితే భయపడుతూ ఉంటుంది, ఎక్కడ గతం గుర్తొస్తుందో ఏంటో అని చెప్పేసి. ఇక వీళ్ళ ఆటపాట చూస్తుంటే మావయ్య త్వరగా కోలుకునే ప్రమాదం ఉందనిపిస్తుంది. మావయ్య కోలుకోకుండా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటుంది అనమాట. ఇక తర్వాత ఇంటికి వెళ్ళి ఏం చేయాలబ్బా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగానే ఇక ఇంతలో ఆరాధ్య అయితే అవని దగ్గరికి అయితే వెళ్ళి, అమ్మ తాతయ్యకి జ్యూస్ తాగిస్తానమ్మా చేసివ్వా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక అది వినగానే పల్లవికి అయితే వెంటనే ఒక ఐడియా అయితే వస్తుంది. మావయ్య హార్ట్ పేషెంట్ కాబట్టి ఈ టాబ్లెట్స్ వేస్తే మావయ్య వెంటనే పైకి పోయే ఛాన్స్ ఉంది, నాకు ఈ టెన్షన్ తగ్గుతుందని చెప్పేసి ఇక స్లీపింగ్ టాబ్లెట్స్ అయితే తీస్తుంది అనమాట. ఇక ఆరాధ్య గ్లాస్ పట్టుకొని వస్తుంటే పల్లవి అయితే ఆపుతుంది. ఆరాధ్య ఎక్కడికి వెళ్తున్నావు, రూమ్లో ఫోన్ ఉంది తెచ్చి పెడతావా అని చెప్పేసి బ్రతిమలాడుతుంది అనమాట. నువ్వే తెచ్చుకోవచ్చుగా పిన్ని అని చెప్పేసి ఆరాధ్య అనగానే ప్లీజ్ ఆరాధ్య తెచ్చిపెట్టు అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక ఆరాధ్య జ్యూస్ గ్లాసు పల్లవి చేతికైతే ఇచ్చి లోపలికైతే వెళ్తుంది. ఇక ఆరాధ్య ఫోన్ తెచ్చేలోపు టాబ్లెట్స్ అయితే జ్యూస్లో కలిపేస్తారనమాట పల్లవి. అయితే ఆరాధ్య ఫోన్ తెచ్చేసి ఇచ్చి పిన్ని టాయిలెట్ వెళ్తానని చెప్పేసి అడుగుతుందనమాట. సరే వెళ్ళు అని చెప్పేసి అని చెప్పి ఇంకా ఈ ముసలోడికి ఈరోజు నా చేతిలో చావాలని రాసి పెట్టుంది, ఎలాగో జ్యూస్ చేసింది అవని కాబట్టి ఆ ముసలోడు పోయినా కూడా అవని మీదకి నెట్టేయచ్చు అని చెప్పేసి మనసులో అనుకుంటుందన్నమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్తూ ఉండగానే అప్పుడే కమల్ అయితే ఎదురవుతాడు. హే జ్యూస్ నా కోసమేనా అని చెప్పేసి అడుగుతాడనమాట. నీకు కాదని చెప్పేసి పల్లవి అనగానే నాకు కాకపోతే నీకా, అయినా నీకెందుకు, నువ్వేమైనా కడుపుతో ఉన్నావా ఏంటి, నువ్వు కడుపుతో ఉన్నప్పుడు నేను ఎన్ని జ్యూసులు చేసి ఇచ్చాను, ఇప్పుడు నాకు ఒక్కటిస్తే ఏంటి, నేను తాగి పెడతా లేవ్వా అని చెప్పేసి ఇక పల్లవి చేతిలో ఉన్న గ్లాస్ అయితే లాక్కుంటాడనమాట కమలు. ఇక తాగబోతూ ఉంటూ ఉండగానే వద్దు బావా అని చెప్పేసి పల్లవి అయితే ఆపుతుందనమాట. హా ఆరెంజ్ జ్యూస్ నాకు చాలా ఇష్టమైన జ్యూస్, షుగర్ ఎక్కువ కలిపే ఉంటావు కదా, నీకోసం చేసింది కదా అని చెప్పేసి ఇక కమల అయితే తాగబోతూ ఉండగానే పల్లవి అయితే వెంటనే గ్లాస్ అయితే తోసేస్తానమాట.
ఇక గ్లాస్ పగిలేసరికి సౌండ్ అయితే విని అవని అయితే అక్కడికైతే వస్తుందన్నమాట. ఇక పల్లవి అయితే ఇది మావయ్య గారి కోసం చేసిన జ్యూస్, నువ్వు తాగకూడదు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఒక్క మాట చెప్తే సరిపోతుంది కదా, అయినా ఆ జ్యూస్లో ఏదో విషం ఉన్నట్లు అలా పడేయడం ఏంటి అని చెప్పేసి కమల్ అయితే అడుగుతాడు. అది తాగుంటే నువ్వు చచ్చి ఉండేవాడివి, అందుకే ఇలా చేయాల్సి వచ్చిందని చెప్పేసి పల్లవి అయితే మనసులో అనుకుంటుంది అనమాట. ఏయ్ నిన్నే మాట్లాడవేంటి, నువ్వు తాగొద్దని చెప్తే సరిపోయేదానికి గ్లాస్ పగలగొట్టడం అవసరమా అని చెప్పేసి కమల్ అయితే అడుగుతూ ఉండగానే ఇక అవని అయితే అవును, అయినా నేను జ్యూస్ ఆరాధ్య చేతికిస్తే నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి పల్లవిని అయితే అడుగుతుంది అనమాట. అది ఆరాధ్య టాయిలెట్కి వెళ్ళింది, అందుకే నేను తీసుకెళ్తున్నాను, I'm sorry బావా అని చెప్పేసి పల్లవి అయితే లోపలికైతే వెళ్ళిపోద్ది అనమాట. ఇక అవని అయితే మావయ్య కన్నా ఇచ్చిన జ్యూస్ కమల్ తాగబోతూ ఎందుకు గ్లాస్ పగలగొట్టింది, మళ్ళీ పల్లవి ఏమైనా ప్లాన్ చేసిందా, ఏమై ఉంటుందని చెప్పేసి ఇక డౌట్ పడుతూ ఉంటుంది అనమాట పల్లవి మీద. ఇక కాసేపటికి రాజేంద్రను చూసేందుకు ప్రణతి భరత్ వాళ్ళైతే ఇంటికైతే వస్తారు. నానా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ని చూసి ప్రణతి అయితే ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇంతలో కమల అయితే నాన్న హ్యాపీగా ఉండడం కోసం మేము ఎవరూ ఆయన ముందు బాధపడటం లేదు, నువ్వు కూడా బాధపడొద్దమ్మా అని చెప్పేసి కమల అయితే అంటాడనమాట. నాన్న సంతోషంగా ఉన్నప్పుడు ఏమైనా మాట్లాడాలనిపించేది, నాన్న సీరియస్గా ఉన్నప్పుడు ఆయన ఎదుట నిలబడటానికి కూడా భయం వేసేది, అలాంటి నాన్న ఇలా చూడలేకపోతున్నానమ్మా అని చెప్పేసి ఇక పార్వతిని పట్టుకొని ఇక ప్రణతి అయితే బాగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. మీ నాన్న సంతోషం కోసం మేమందరం సంతోషంగా ఉంటున్నాం, బాధపడకే అని చెప్పేసి భానుమతి కూడా అంటది. ఇక ప్రణతి అయితే వదిన నాన్న అని చెప్పేసి బాధపడుకుంటూ అవని దగ్గరికి అయితే వెళ్ళగానే మామయ్య గారు కోలుకుంటారు, నువ్వు బాధపడుకు అని చెప్పేసి అవని అయితే చెప్తుంది అనమాట. కోలుకునేలోపు నేను పైకి పంపిస్తానుగా అని చెప్పేసి పల్లవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భరత్ని చూసి అమ్మని తీసుకురాకుండా మీరిద్దరే వచ్చారేంటి అని చెప్పేసి అవని అడగగానే మేము అనుకోకుండా వచ్చామక్క, అమ్మని రేపు ఉదయం తీసుకొస్తానని చెప్పేసి భరత్ అయితే చెప్తాడనమాట. ఎలా ఉన్నా వదిన, ఇప్పుడు ఎన్నో నెల అంటూ శ్రేయని అయితే పలకరిస్తుంది ప్రణతి. నువ్వు ఇక్కడ లేకపోయినా నేను ప్రెగ్నెంట్ అన్న విషయం గుర్తుంది, ఇక్కడున్న అందరికీ గుర్తులేదు, కడుపుతో ఉన్నానన్న విషయమే మర్చిపోయారని చెప్పేసి ప్రణతి అయితే అలుగుతుందనమాట. అలా అంటున్నావేంటి శ్రేయ అని చెప్పేసి పార్వతి అనగానే ఇంకెలా అనాలి, నాకు ఇప్పుడు ఐదో నెల, నాకు శ్రీమంతం చేయాలనే ఆలోచన కూడా ఎవరికీ లేదని చెప్పేసి శ్రేయ అనగానే ఇప్పుడు ఎవరైనా అలాంటి వాటి గురించి మాట్లాడతారా అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడు. ఎందుకు మాట్లాడరు, నా కోసం కాకపోయినా నా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా చేయాలి కదా మీ వాళ్ళు, వాళ్ళు చేయాల్సింది పోయి చేయండి అని నేనే అడుక్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి శ్రేయ అయితే అంటుందన్నమాట. ఓసే బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా నీకు, ఇంటికి పెద్దవాడైన నా కొడుకు నేల కొరిగిన చెట్టులో ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్నాడని మేమంతా ఏడుస్తుంటే శ్రీమంతం చేయాలన్న ఆలోచన ఎవరికి వస్తుంది అని చెప్పేసి భానుమతి అయితే శ్రేయనైతే తిడుతుంది అనమాట.
మావయ్య ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో తెలిసి కూడా నువ్వు ఇలా అడగడం పద్ధతిగా లేదు శ్రేయ అని చెప్పేసి అవని అయితే అంటది. పద్ధతుల గురించి నువ్వే చెప్పాలి మరి, నీకు శ్రీమంతాలు కాన్పులు అన్నీ అంగరంగ వైభవంగా జరిగిపోయాయి కదా, నా వరకు వచ్చేసరికి పద్ధతుల గురించి మాట్లాడుతున్నావా అని చెప్పేసి శ్రే శ్రేయ అయితే ఇంకా అవని మీద సీరియస్ అవుతుందన్నమాట. నాన్నగారి చుట్టూ హ్యాపీ వాతావరణం ఉండాలి తప్ప ఇలా గొడవలు కాదు, కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తాడు. మీరు అవని అక్కని అన్ని విషయాలను సమర్థిస్తారు, ఎదుటి వాళ్ళని మాత్రం సర్దుకోమని చెప్తారు, ఇదేనా మీరు ఇచ్చే బోడి సలహా అని చెప్పేసి ఇక శ్రేయ అయితే సీరియస్ అవుతుందన్నమాట. ఇంతలో కమల అయితే, వదిన అన్నయ్య నాన్న పరిస్థితి గురించి చెప్తుంటే సర్దుకుపోవడం అంటావేంటి, చిన్న పెద్ద లేదా అని చెప్పేసి సీరియస్ అవుతాడు. ఇక శ్రేయ కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా అని చెప్పేసి శ్రీకర్ కూడా ఇక అరుస్తాడనమాట. నాకు కామన్ సెన్స్ లేదంటున్నావా? కామన్ సెన్స్ ఉండడం అంటే ఆస్తి ఉన్నా లేకపోయినా ధైర్యంగా బ్రతకాలి, కడుపుతో ఉన్నా కూడా లేనట్లుగా బ్రతకాలి, అదేనా కామన్ సెన్స్ అని చెప్పేసి శ్రేయ అయితే అడుగుతుందన్నమాట. అలా అంటున్నావేంటి శ్రేయ, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడు. ఏం అర్థం చేసుకోవాలి, పల్లవి కడుపుతో ఉందని తెలియగానే ఈ ఇంటి గడప కూడా తొక్కనని శబ్దం చేసిన వాళ్ళమ్మ జైల్లో ఉన్న వాళ్ళ నాన్నని తీసుకొచ్చి ఒడిలో పూలు వేయించారు. నా వరకు వచ్చేసరికి మాత్రం మావయ్య గారి పరిస్థితి బాగాలేదు కాబట్టి నాకు శ్రీమంతం చేయాలనే ఆలోచన రాలేదు అంటున్నారు. అంటే ఈ ఇంట్లో మనిషి మనిషికి ఒక న్యాయమా? మీరు చెప్పిన వాటికి అన్నిటికీ అడ్జస్ట్ అయితే రేపు నాకు పుట్టబోయే పిల్లలకు కూడా అదే నేర్పిస్తారు. దానికి నేను అస్సలు ఒప్పుకోను, నాకు శ్రీమంతం చేసి తీరాల్సిందే, లేకపోతే నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసి ఇక శ్రేయ అయితే లోపలికైతే వెళ్ళిపోద్ది అనమాట. ఇక శ్రేయ అన్న మాటల గురించి అక్షయ్ అయితే ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఏమండి శ్రేయ అన్న మాటల గురించి బాధపడుతున్నారా అని చెప్పేసి అవని అయితే వచ్చి అడుగుతుంది. తను ఏదో అనిందని కాదు, నాన్న ఇంట్లో ఉన్నారు, నాన్నగారి పరిస్థితి ఎలా ఉందో తెలిసి కూడా తన మాట తీరు ప్రవర్తన మార్చుకోవడం లేదు, అదే ఆలోచిస్తున్నా అని చెప్పేసి అంటాడనమాట. శ్రేయ వదిన పల్లవి ఎలాంటి వాళ్ళో తెలుసు కదా అన్నయ్య, వాళ్ళ మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అంత జ్ఞానం ఉన్న వాళ్ళైతే అలా ప్రవర్తించరు కదా, లైట్ తీసుకో అన్నయ్య అని చెప్పేసి కమల్ అయితే చెప్తాడనమాట. శ్రేయ మీకులా ఆలోచించే మనిషి కాదు, తను అలా మాట్లాడినందుకు మీరు ఎంతగా హర్ట్ అయ్యి ఉంటారో నేను అర్థం చేసుకోగలను. శ్రేయ తరపున నేను మీకు క్షమాపణలు చెప్తున్నాను, సారీ అన్నయ్య, సారీ వదిన అని చెప్పేసి శ్రీకర్ అయితే చెప్తాడనమాట. శ్రేయ అలా అనడం తప్పేం కాదు శ్రీకర్ అని చెప్పేసి అవని అయితే అంటుంది. పరిస్థితి అర్థం చేసుకోకుండా అలా పేచీ పెట్టడం తప్పు కాదంటావేంటి వదిన అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడనమాట. చూడు శ్రీకర్, తల్లి కాబోతున్న ప్రతి ఆడదానికి తన మాతృత్వం గురించి కొన్ని ఆశలు కోరికలు ఉంటాయి. ఆడదానికి ఆడతనానికి పరిపూర్ణత వచ్చేది తల్లి అయినప్పుడే. కాబట్టి శ్రేయ అలా అడగడంలో తప్పు లేదు. మనం కూడా అర్థం చేసుకొని తనకు చేయాల్సిన వేడుకలు చేస్తే తల్లి కాబోతున్న తను కూడా చాలా సంతోషపడుతుందని చెప్పేసి అవని అయితే అంటుందన్నమాట.
అవునరా, మీ నాన్న హ్యాపీగా ఉండాలని మీరే కదా అన్నారు. శ్రేయాకి శ్రీమంతం చేస్తే ఇంట్లో తన కళ్ళ ముందు శుభకార్యం జరుగుతున్నందుకు మీ నాన్న కూడా సంతోషిస్తాడు అని చెప్పేసి భానుమతి కూడా చెప్తుంది అనమాట. నాన్న సంతోషంగా ఉండడం కోసం ఏమైనా చేస్తాను నానమ్మ, చేద్దాం అవని అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. సరే అయితే ఏర్పాట్లు చేసేస్తానని చెప్పేసి కమల అయితే అంటాడు. ఇక తర్వాత సీన్లో పల్లవి అయితే రాజేంద్ర ప్రసాద్ని ఎలా లేపేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. మావేని లేపేయడానికి ఏం చేయాలా, ఎంత ఆలోచించినా ఏం తట్టడం లేదు. ఛ, బుర్ర హీట్ ఎక్కిపోతుంది తప్ప ఐడియా రావడం లేదు. మావయ్య చేస్తే తప్ప నాకు ఈ టెన్షన్ తప్పేలా లేదు. ముసలోడు పోతేనే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను. ఏం చేయాలి అని చెప్పేసి అనుకొని వెనక్కి తిరుగుతుందనమాట. అయితే వెనకాల రాజేంద్ర ప్రసాద్ వీల్ చైర్లో కూర్చొని ఉంటాడు. ఏంటి మావయ్య నన్ను సీరియస్గా చూస్తున్నాడు అని చెప్పేసి పల్లవి అయితే భయపడుతూ ఉంటుందన్నమాట. సర్లే అని పక్కకు తిరగగానే రాజేంద్ర ప్రసాద్ కూడా పల్లవి వైపు తిరుగుతాడనమాట. నా వైపు తిరిగారంటే మావయ్య స్పృహలోకి కానీ వచ్చారా ఏంటి, నేను ఎటు వెళ్తే అటువైపు తిరుగుతున్నారేంటి, మావయ్య స్పృహలోకి వచ్చేసారా అని చెప్పేసి భయపడుతూ ఉంటుందన్నమాట. సర్లే అని చెప్పేసి పల్లవి ఇంకో వైపు తిరిగేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే కాలుతో వీల్ చైర్ని తిప్పుతాడు. ఇక అది చూసి మావయ్యకి బాగైపోయింది, అందుకే వీల్ చైర్లో కదలని మనిషి నేను ఎటు వెళ్తే అటువైపు తిరిగి చూస్తున్నారు. మావయ్య అది నేను కావాలని చేయలేదు మావయ్య, ఏదో అనుకోకుండా పొరపాటున అని చెప్పేసి పల్లవి అయితే చెప్తూ ఉండగానే రాజేంద్ర ప్రసాద్ అయితే కుర్చీలో షేక్ అయిపోతూ ఉంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మిస్ అవ్వకుండా మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.